హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మొబైల్ ఇచ్చి కూర్చుంది అనుకుంటున్నారా? ఈ మొబైల్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా, ప్రీ బుకింగ్ చేసుకుని ఈ మొబైల్ అయితే బుక్ చేసుకుని మా హస్బెండ్ బర్త్డేకి అయితే గిఫ్ట్ ఇచ్చానని చెప్పాను కదా. ఈ మొబైల్ తెచ్చిన త- ఒక టూ మంత్స్ అయితే బాగానే పనిచేసింది. తర్వాత జస్ట్ మా హస్బెండ్ చేతిలో నుంచి, అంటే పాకెట్లో నుంచి మొబైల్ తీస్తుంటే కింద పడిపోయింది. పడిపోవడంతో మొత్తం పగిలిపోయింది చూడండి. ఈ మొబైల్ వాటర్ ప్రూఫ్, పగిలిపోదు అని చెప్పి చాలా కబుర్లు చెప్పారు ఈ మొబైల్ సేల్ చేసేటప్పుడు అయితే. చాలా మంది సెలబ్రిటీలు కూడా దీని గురించి చాలా రివ్యూస్ అయితే ఇచ్చారు కదా, అంతా ఫేక్ అసలు. ఈ మొబైల్ టూ మంత్స్కి త్రీ మంత్స్కి పగిలిపోయింది అసలు. ఈ మొబైల్ పగలదని చెప్పారు, కానీ వెంటనే కింద పడిననే పగిలిపోయింది. మనకి ఏకంగా బిల్డింగుల పైనుంచి పాడేయటము, లేకపోతే వాషింగ్ మిషన్లో వేసి తిప్పేయటము, కారు కింద ఎట్టి తొక్కించడం, ఇన్ని బిల్డప్లు చేశారు కానీ ఏమీ లేదు. Oppo mobile తీసుకుందాం అనుకుంటే మాత్రం అస్సలు తీసుకోకండి. ఇది ఓవర్ హీట్ అయిపోతుంది. అసలు ఎంత హీట్ అవుతుందంటే కాలుతుంది, అంత దారుణంగా హీట్ అవుతుంది. ఇది కెమెరా, ఇప్పుడు వీడియో తీస్తున్నప్పుడు కెమెరా ఆన్ చేస్తాం కదా, కెమెరా షేక్ అవుతుంది, మొత్తం హ్యాంగ్, అసలు వేస్ట్ అనమాట ఈ మొబైల్. దీని గురించి నీకు పాజిటివ్గా చెప్పడానికి అయితే ఏమీ లేవు, అన్నీ నెగిటివే. దీని గురించి అయితే నేను చాలా వీడియోస్ అయితే చూశాను. ఆ, తీసుకున్న వాళ్ళందరూ కూడా మాకులా మిడిల్ క్లాస్ వాళ్ళే, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు. కానీ ఇంత దారుణంగా నమ్మించి అయితే మోసం చేయకూడదు కదా. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని ఇలాంటి ఆఫర్లు పెట్టే వాళ్ళని ఇలా చేస్తున్నారేమో అనిపించింది నాకు. ఇది వాటర్ ప్రూఫ్, తడదు, కింద పడినా పగలదని చెప్తే గుడ్డిగా నమ్మైతే కొనేసాను నేను. నేను ఫస్ట్ టైం మా హస్బెండ్కి తెలియకుండా మొబైల్ తీసుకుని చాలా తప్పు చేశాను. ఆయనకే చెప్పు ఉండాల్సింది ఏం తీసుకోవాలని.